Hello everyone, this Doctor Pradeep Kumar, pediatrician. నాకు ఒక సబ్స్క్రైబర్ మదర్ అడిగిన క్వశ్చన్ ఏమిటంటే, సార్ మేము ఫార్ములా ఫీడ్ అంటే డబ్బా పాలు ఎన్ని రోజుల వరకు ఇవ్వాలి అని అడిగారు. ఓకే, దాని ఆన్సర్ ఏమిటంటే మీరు వన్ ఇయర్ వరకు మాత్రమే హ్యాపీగా ఇచ్చుకోవచ్చు. ఓకే, ఎందుకు అంటే సి మీరు మదర్ తల్లి పాలు మంచిగా ఉంటే మీరు టూ ఇయర్స్ వరకు హ్యాపీగా ఇవ్వచ్చు. బట్ వన్ ఇయర్ లోపున్న పిల్లల్లో ఆవు పాలు బర్రె పాలు ఇవ్వకూడదు. ఇస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ లూజ్ మోషన్స్ కానీ ఇవన్నీ వస్తాయి. సో ఇవ్వకూడదు. సో వన్ ఇయర్ లోపున్న పిల్లల్లో మీరు సిక్స్త్ మంత్ అయిపోయేంత వరకు స్టేజ్ వన్ వాడతారు ఏ డబ్బా అయినా. సిక్స్త్ మంత్ దాటి సెవెంత్ పడుతుంది కదా, సెవెంత్ మంత్ నుంచి ట్వెల్వ్ మంత్స్ వరకు అంటే వన్ ఇయర్ వరకు ఫస్ట్ బర్త్డే వరకు స్టేజ్ టూ వాడతారు. ఆ తర్వాత నుంచి మీరు ఆవు పాలు స్టార్ట్ చేయండి. మీరు స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లు మార్కెట్లో చాలా ఉంటాయి, అవన్నీ కొనకండి, డబ్బులు దండగా. సో మీరు వన్ ఇయర్ దాటిన తర్వాత నుంచి మీరు హ్యాపీగా మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా ఆవు పాలు అలవాటు చేస్తూ, నేను కింద లింక్లో డీటెయిల్ డిస్క్రిప్షన్ వీడియో పెట్టాను పాల గురించి, ఆవు పాలు ఎట్లా వాడాలనేది చూడండి. Thank you.